ఒకసారి పెండ్లి చూపులకై ఒక అమ్మాయి ఇంటికి బంధుజనులు వచ్చారు. మామూలుగా పిల్లని చూసుకోవడానికి వీళ్ళు వెళ్ళారు. ఆ సమయానికి ఇంటిలోని పెద్దవారు పొరుగురికి ఏదో పనుండి వెళ్ళారు. ఈ అమ్మాయి అమ్మ నాన్న పక్క ఊరికి వెళ్ళారు, లేరు, వీళ్ళు వస్తారని తెలియదు. వీళ్ళు సడన్గా వచ్చారు. పెండ్లి కూతురు ఒక్కతే ఇంట్లో ఉంది. వచ్చిన బంధువులకు మర్యాదలు చేసి భోజనం చేసి వెళ్ళండని వాళ్ళ ప్రయాణం ఆపింది. ఎవరు లేరని చెప్పగానే వాళ్ళు వెళ్ళిపోతా ఉన్నారు. కానీ ఇంత దూరం వచ్చిన వాళ్ళని మర్యాద చేయడం అనేది తెలియాలి కదా. అది ఆ పిల్లలో సుగుణం. అది ఏంటి, ఇంటికి ఎవరన్నా వస్తే మర్యాద చేసి భోజనం పెట్టి పంపాలనేది ఆ పిల్లకి తెలిసిన జ్ఞానం. అర్థమైందా? అందుకోసమని మీరు ఉండి ఏమైనా సరే భోజనం చేసి వెళ్ళండి, మా అమ్మ నాన్న లేకపోతే నేను ఉన్నాను కదా, నేను భోజనం పెడతాను మీకు అని చెప్పింది. కానీ అక్కడ పరిస్థితి ఏమిటంటే ఇంట్లో బియ్యం లేవు, ధాన్యం ఉన్నాయి. ధాన్యం పెట్టలేం కదా. సో అందుకని చెప్పింది. చెప్పిన తర్వాత వాళ్ళ ప్రయాణం ఆపింది.